Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురానుందండి. Toyota Fortuner 4.2 automatic transmission, diesel version, automatic transmission, 2017 ఐదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. Black colour vehicle. Black colour చాలా రేర్గా దొరుకుతాయండి ఫార్చునర్లో. బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Bumper to bumper original vehicle, 2017 ఐదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,23,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్స్ 6 లక్షలు 7 లక్షలు తిరిగినా కూడా ఏం కావండి. 1,27,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఇంజన్ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. హెడ్ లైట్ మీద స్టిక్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ ఫుల్ క్వాలిటీ అయితే ఉంది వెహికల్. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చండి. Black colour vehicle. Black కలర్లో అయితే చాలా రేర్గా దొరుకుతాయండి. వైట్ కలర్ ఏం దొరుకుతాయి కానీ బ్లాక్ అయితే చాలా రేర్గా దొరుకుతాయండి వెహికల్. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చండి. టైర్ పర్సెంటేజ్ చూసుకుంటే ఒక 70% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్గా అవుతున్నాయి వెహికల్కి.
డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్లో సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది, చూసుకోవచ్చండి. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అవన్నీ అయితే ఉంటాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అవుతుందండి. బటన్ ప్రెస్ చేస్తేనే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే 1,28,300 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ డ్రైవర్ కింద ఒకటి, మొత్తం 8 7 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అవుతుందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి వెహికల్. క్రూజ్ కంట్రోల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫార్చునర్ వెహికల్ కావాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Company fitted leather seat cover ఉన్నాయి. రేర్ ఈవెంట్స్ కూడా అన్ని అవైలబుల్గా ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 70% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చండి. డిక్కీ మనం రిమోట్తోనే ఓపెన్ చేయొచ్చు, ప్లస్ రిమోట్తోనే కూడా క్లోజ్ చేసుకోవచ్చండి డిక్కీ, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నాకైతే ఫార్చునర్ చాలా బాగా నచ్చిందండి, చూసుకోవచ్చు మీరు. ఫార్చునర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చూసుకుంటే డిక్కీ కూడా నేను క్లోజ్ చేసేస్తున్నాను, చూసుకోవచ్చండి. డిక్కీ కూడా నేను క్లోజ్ చేసేస్తున్నాను. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% కూడా టైర్ పొజిషన్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్లో లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ లైనింగ్ కూడా, సీట్ కవర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. ఆశీష్, ఫోటో మీకు ఇచ్చానా?
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Fortuner 4x2 4.2 automatic transmission vehicle, 2017 ఐదో నెల బండి, diesel version, automatic transmission vehicle అండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం 1,28,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70% టైర్ పర్సెంట్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. బ్లాక్ కలర్ ఫార్చునర్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. ఈ వెహికల్ అంత ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది vehicle. Bumper to bumper original vehicle అంటే చాలా అంటే చాలా సూపర్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ప్లస్ ఇన్బిల్డ్ రివర్స్ కెమెరా కూడా ఉందండి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ అయితే ఉన్నాయి. ఏసీ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 21,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 21,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.